హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అక్క వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారండి. ఈరోజు అయితే మా ఊర్లో బోనాల సెలబ్రేషన్స్ అండి. అంటే ఊరందరూ ఒకేసారి చేస్తారండి బోనాల సెలబ్రేషను. చూడండి, బోనాలు అయితే రెడీ చేస్తారండి. నేనైతే బోనం ఎత్తట్లేదండి, అక్క వాళ్ళు అయితే ఎత్తున్నారు. ఇక్కడికి వచ్చానండి. బోనాలు అయితే రెడీగా పెట్టారండి. ఆ గుడి నుంచి మేళం వస్తుంది. మేళం వచ్చిన తర్వాత ఎత్తుకుని వెళ్తారండి. ఇక మేళం స్టార్ట్ అయిందండి, బయలుదేరారు. బయలుదేరి చూడండి. అంటే కొంచెం మా సందు నుంచి కొంచెం రోడ్డు పక్కనే ఉందండి. అక్కడ దాకా వెళ్తే అక్కడికి మేళం వచ్చిందండి. అక్కడ ఉంటే అందరం కలిసి వెళ్ళొచ్చండి. ఊరందరూ ఒకేసారి సెలబ్రేషన్ చేస్తారండి బోనాలు. అందరూ ఒకే రోజు అనుకుని ఊరు మొత్తం ఒకే రోజు బోనాలు ఎత్తుకుని వెళ్తారండి. నేనైతే వెళ్తున్నానండి, వాళ్ళైతే బోనాలు ఎత్తుకుని వస్తాను. నేనైతే మామూలుగా వెళ్తున్నానండి గుడికి. ఎందుకంటే బయట అయితే స్టార్ట్ అయిపోయింది, వచ్చేసారండి. మేడం అయితే స్టార్ట్ అయిపోయింది రోడ్డు దగ్గర. ఇక మేము కూడా వాళ్ళతో కలిసి వెళ్ళాలండి. అందరం కలిసి గుడి వైపు వెళ్తాం, గుడి దగ్గరికి వెళ్తామండి. అక్కడక్కడ ఆక్కుంటూ ఇక అందరం కలుసుకొని అందరం కలిసి గుడికి వెళ్తామండి. ముందుకు వెళ్తున్నామండి. ముందు ఆంజనేయ స్వామి గుడి ఉందండి, హనుమాన్ గుడి చాలా ఫేమస్ అండి హనుమాన్ గుడి. గుడి అయితే లేదులా కానండి, చిన్న రేకులు, కానీ అక్కడ హనుమాన్ ఆంజనేయ స్వామి మాత్రం చాలా పవర్ఫుల్ అండి. మనం ఏదనుకుంటే అది జరిగిపోద్ది. శనివారం మంగళవారం అక్కడ చాలీసా జరుగుతుంది. అందరూ చాలా బాగా చేస్తారండి మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి. ఇక్కడైతే డ్యాన్స్ చేస్తున్నారండి. కొంతసేపు ఇక్కడ ఆగామండి, ఇక్కడ సెంటర్ అండి, కొంతసేపు ఆగారు. మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నామండి. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అటు నుంచి అమ్మవారి గుడికి వెళ్తామండి. ఇప్పుడైతే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్తున్నాము. చూడండి, ఊరంతా ఒకేసారి బోనాలు ఎత్తుకుని ఎంత బాగుందండి. ఆషాఢ మాసం అయిపోతుంది కదండి, ఇక అందుకని ఈరోజు అందరూ అనుకొని బోనాలు ఎత్తుకున్నారండి.
ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారి బోనం సమర్పిస్తే చాలా చాలా మంచిదంటండి. ఇదిగోండి వచ్చేసాం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మా హనుమాన్ చూడండి, ఇలాగ రాయి మీద వెలిసాడండి. కానీ చాలా పవర్ఫుల్ అండి. స్వామివారికి అయితే గుడి ఏం లేదండి, రోడ్డు పక్కనే ఉన్నాడు. చిన్నగా రేకులు వేశారు అదండి. స్వామివారు మాత్రం అలాగ ఉన్నారు. అందరూ బోనం పట్టుకొని స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారండి. మేమైతే మా పిల్లల బర్త్డే కానీ ఏ జరిగినా సరే ఫస్ట్ అక్కడికి వెళ్తామండి, ఆంజనేయ స్వామివారి దగ్గరికి వెళ్తాము. మా ఇంట్లో ఏ చిన్న చిన్న ఫంక్షన్ అయినా ఫస్ట్ ఆ స్వామి దగ్గరికి వెళ్తామండి. అందరూ ప్రదక్షిణ చేస్తున్నారండి. ఇక్కడ ఒక ప్రదక్షిణ చేసేసి స్వామివారి ముందు ఇక అమ్మవారి గుడికి వెళ్తామండి. వెళ్తున్నామండి గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. అంటే చాలా దూరం అండి గుడి మాత్రం, ఊరి చివరిలో ఎక్కడో ఉంది గుడి, అమ్మవారి గుడి. వచ్చేసామండి గుడి దగ్గరలోకి వచ్చేసాం. గుడి దగ్గర కొంతసేపు ఆపారండి. గుడి దగ్గర కొంతసేపు ఆగి డ్యాన్స్ వేసారండి. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి దగ్గరలోకి వచ్చేసాం. ఎందుకంటే గుడి లోపలికి మళ్ళీ సందు కొంచెం నడుస్తున్నాము. ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నామండి గుడికి. ఆషాఢ మాసంలో ఇలా అమ్మవారికి బోనం ఎత్తితే చాలా చాలా మంచిదండి. ఇంట్లో ఏమన్నా చిరాకులు ఉన్నా కానీ ఏదైనా మంచిగా ఉంటుందండి. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇదిగోండి గుడి ఎంట్రన్స్, చాలా పెద్ద గుడి అండి. ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళు కూడా జరుగుతాయండి. అది మార్చి జనవరి ఏప్రిల్ నెలలో జరుగుతుందండి తిరునాళ్ళ. బాగా పెద్ద తిరునాళ్ళు జరుగుతుందండి ఇక్కడ. అయితే ఇక్కడ పెద్దమ్మ తల్లి కాదండి మాకు, ఇది అంకమ్మ తల్లి గుడి అండి. మా ఊర్లో పెద్దమ్మ తల్లి గుడి ఏం లేదా, పెద్దమ్మ తల్లి కాకుండా అంకమ్మ తల్లికి ఇస్తున్నారండి బోనాలు. అంకమ్మ తల్లి గుడిలో బోనాలు సమర్పిస్తున్నారండి. ఇదైతే అంకమ్మ తల్లి గుడి అండి.
చూడండి, నేనైతే బోనం ఎత్తగానే అందరినీ వీడియో తీస్తున్నానండి. చూడండి, అందరు బోనాలు ఎత్తి ఎంత మంచిగా ఉన్నారు. గుడి దగ్గరికి వచ్చామండి. కొంతసేపు అలాగ డ్యాన్స్ వేస్తున్నారు, ఆపేశారు గుడి ముందు. మీ ఊర్లో బోనాల ఫెస్టివల్ జరుగుతుందా లేదా కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే మేము అందరం అనుకొని ఫెస్టివల్ ఎలా అనుకుని అందరం ఒకేసారి ఎత్తాలని ఆ బోనాలు ఎత్తుకుని బోనాలు సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. చూడండి, గుడి లోపలికి అయితే వచ్చాము. అందరూ అమ్మవారికి అయితే బోనాలు సమర్పిస్తున్నారు. అమ్మవారు అయితే ఎంత మంచిగా రెడీ అయ్యారు, ఎంత మంచి అందంగా రెడీ చేశారండి అమ్మవారిని. అమ్మవారి అలంకరణ మాత్రం చాలా బాగుందండి. అమ్మవారి అలంకరణ రెడీ అంటున్నాను, అలంకరణ అనాలండి. చాలా బాగా అలంకరించారు అమ్మవారిని. అమ్మవారిని తెద్దామంటే అసలు కనిపించట్లేదండి. అమ్మవారిని దర్శించుకున్నాక తీర్థం తీసుకొని బయటకు వచ్చామండి. చూడండి, ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. చూడండి, ఇలా మట్టి కుండలో బోనం అయితే చాలా మంచిదండి. చూడండి అమ్మవారు. ఈవిడైతే మా ఊరి ముత్యాలమ్మవారు. ఇక్కడ కూడా వచ్చి అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా వచ్చి అమ్మవారికి సమర్పించారండి. రెండు బోనాలుగా తీసుకొచ్చారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.